మీ టీమ్ లీడర్స్ సుధీర్, రష్మి ఉన్నారు కదా, వాళ్ళ మీద బాగా రూమర్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి. ఎక్కడ ఫేస్బుక్లో చూసినా లేదంటే సోషల్ మీడియా ఎక్కడ చూసినా సరే, యూట్యూబ్లో చూసినా తెలుగులో వాళ్ళ కెమిస్ట్రీ ఏ విధంగా ఉంటుంది అక్కడ?
సుధీర్ रश्मि कभी कभी लगते उन लोग लवर्स है, कभी कभी लगते नहीं है, कभी कभी ऐसा भी लगता है कि सच में इन लोग झूठ बोल रहे हैं, ऑन स्क्रीन नहीं, इन लोग ऑफ स्क्रीन भी लवर्स होंगे। तो कभी कभी लगते हैं नहीं ये तो एक बस शो के लिए है, पर जो भी हो दोनों का जोड़ी मुझे बहुत अच्छा लगता है।
కొన్నిసార్లు లవర్స్గా అనిపిస్తారు, కొన్నిసార్లు ఆఫ్ స్క్రీన్లో బాగుంటారు, ఏదో ఆన్ స్క్రీన్లో వీళ్ళు అబద్ధం ఆడుతున్నారని అనిపిస్తుంది మీకు, అంతేనా?
हाँ, फिर भी दोनों का जोड़ी मुझे बहुत अच्छा लगता है, बेस्ट जोड़ी
సుధీర్ది రష్మిది బెస్ట్ జోడియా, ప్రదీప్ది రష్మిది బెస్ట్ జోడియా?
सुधीर रश्मि ऑब्वियसली।
నువ్వు చెప్పు, సుధీర్ రష్మి ఏ కెమిస్ట్రీ ఏ విధంగా ఉంటుంది అక్కడ?
మాకే ఇప్పుడు వరకు అర్థం కాలేదు. మేము ఆడ చూస్తూ ఉంటాం, ఏమో అది ప్లానింగ్ చేసుకొని చేస్తున్నారా మాట్లాడుతున్నారో అస్సలకి అర్థం కాదు. అంటే టీవీ స్క్రీన్లో చూసినట్టయితే ఇప్పుడు అందరు పబ్లిక్ ఏమనుకుంటున్నారు, సుధీర్ రష్మి లవర్స్. మాకే అర్థం కావట్లేదు, మేము ఆడ కూర్చొని చూస్తున్నాం, వాళ్ళు ప్లాన్ చేసుకొని చేస్తుర్రా నిజంగా చేస్తుర్రా. ఇన్కేస్ ఆ సీన్ అయిపోగానే నార్మల్ వచ్చేస్తారు, అంటే అర్థం కాదు. అంటే ఓకే మేము కూడా ఇప్పుడు అంటారు కదా బయట అవుట్ జనాలు రూమర్స్ క్రియేట్ చేస్తున్నారని, వాళ్ళు క్రియేట్ చేసింది మరీ మరీ ఎక్కువగా క్రియేట్ చేసేస్తున్నారు. లవర్స్ రష్మి పెళ్లి చేసుకుంటా అన్నది, సుధీర్ రష్మికి అలా ఏవేవో క్రియేట్ చేసిన అంతా వేస్ట్. అది వాళ్ళకి పనిపాటు ఏమి ఉండదు వాళ్ళకి. వాళ్ళేమో రూమర్స్. అలానే ఏం లేదు, ఇప్పుడు ఒక పర్ఫార్మెన్స్లో పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు వాళ్ళు, ఒక ఆర్టిస్ట్. ఇప్పుడు మన మూవీలో చాలా చేసుకుంటారు, అంటే ఇప్పుడు రొమాన్స్ అవి ఇవి అన్నీ జరుగుతూ ఉంటాయి. అలానే వాళ్ళిద్దరు రియల్ లైఫ్లో అయిపోతారా? అదే వాళ్ళ మీద రూమర్స్ క్రియేట్ చేయరే. చిన్న నాలెడ్జ్ అంతే, చిన్నది వాళ్ళు థింకింగ్, మైండ్ థింకింగ్ అలా ఉంటుంది.
నీకులాగా సుధీర్ రష్మి కూడా ఎంత ఓపెన్గా అంటే ఈ విధంగా కూడా చెప్పుండ్రు, అంటే అంత నాలెడ్జ్ తోటి చెప్పావు.
ఉన్న ఫ్యాక్టే.
ఉన్న ఫ్యాక్టేలే నీకు. అంటే ఈ లెవెల్ మెచ్యూరిటీ తోటి వాళ్ళు కూడా చెప్పుండ్రు, ఓకేనా? ఈ చిన్న లాజిక్ అని చెప్పేసి అన్నావు చూసావా, ఆ చిన్న లాజిక్ని ఎంత స్పష్టంగా క్లియర్గా ఎవరు చెప్పుండ్రు. అది తెలిసి సుధీర్ రష్మి thanks చెప్పుకోవాలి నీకు.
ఓకే, సుధీర్ రష్మిల బెస్ట్ ఎవరని అంటే ఎవరి పేరు చెప్తావు?
అంటే మా సైడు అతను మమ్మల్ని మోటివేట్ చేస్తుంటారా. మ్యామ్ రష్మి మ్యామ్ వచ్చేసి స్టేజ్కి అనేది ఒక ఎనర్జీ. ఆమె స్టేజ్లో వచ్చి పర్ఫార్మెన్స్ ఇవ్వడం, జస్ట్ ఆమె ఒక నించుంటేనే ఒక ఎనర్జీ, స్టేజ్కి ఒక అందం, ఒక ఎనర్జీ. ఇంకా అంటే అందరికీ తెలిసిందే, మళ్ళీ నేను చెప్తే మళ్ళీ షో లాగా అయిపోద్ది అంతే.
ప్రదీప్తో ఏ విధంగా ఉంటుంది మీకు?
ప్రదీప్ అన్న సో ఫన్నీ యాక్చువల్లీ. అతను అక్కడ ఫన్నీ, మా దగ్గర ఫన్నీ. యాక్చువల్లీ మేము ఏంటంటే అన్న బర్త్డే అయింది రీసెంట్గా అయింది అంటుంది కదా, బర్త్డే అయితే మేము పార్టీ అడిగామన్నమాట. అంటే ఆ అన్నది అయిపోయింది, మేము షూట్ టైంలో అడిగితే ఓకే తుమ్కో క్యా చాయే, పిజ్జా చాయే, తుమ్కో క్యా చాయే అని అడిగిండు. అంటే హిందీ వాళ్ళు ఉన్నారు మా దీంట్లో, ఏం కావాలరా అన్న, మనకు కొంచెం పిజ్జా బిర్యానీ కావాలి. ఓకే రా, అందరు వాట్సాప్ ఓపెన్ చేయండి, అందరికి పంపించేస్తున్నా. చాలా ఫన్నీగా ఉంటాడు, చాలా ఫన్నీగా ఉంటారు ప్రదీప్ అన్న. On screen off screen funny. చాలా అంటే చాలా మంచోడు. అంటే ఒక యాటిట్యూడ్ అనేది ఉండదు, అంటే నార్మల్ మనిషికి యాటిట్యూడ్ చూపడం. ఇన్కేస్ రష్మి అండ్ సుధీర్ అన్న కూడా అట్లా ఉండరు. అందరు బయట బాగా ప్రిఫరెన్స్ ఇస్తారు అందరికీ, చాలా మంచిగా చూసుకోవడం. అంటే కింద అంటూ ఉంటారు కదా చిన్న చూపు, అది ఎవరికి చూడరు. నేను గమనించినంత వరకు అయితే ఎవ్వరు చూడలేదు, అందరికి తెలిసిందే మరి అది కూడా. బట్ నా పరంగా అయితే ఇప్పుడు వాళ్ళు సూపర్ అసలు, అందుకోసమే మంచి పేరు వచ్చింది.
ప్రదీప్ మీతో బాగానే ఉంటారమ్మా?
हाँ, सबसे, मुझसे नहीं सबसे बहुत अच्छे रहते हैं। तो वो बहुत अच्छे कूल पर्सन है। तो जब भी उनका फेस में देखो हमेशा स्माइल रहता है, तो उनको स्माइल देखे खुद भी स्माइल करते तो अच्छा लगता है उनको देखने में।
ప్రదీప్ బాగా అంటే ప్రదీప్ బాగుంటాడా, సుధీర్ బాగుంటాడా?
अब ये तो <laughs> ये मत पूछिए, ये सवाल का आंसर ही नहीं है। दोनों इक्वल है।
దోనో ఈక్వల్.
हाँ, दोनों ही अच्छे, मन के बहुत साफ है, मतलब अच्छे पर्सन है दोनों। दोनों हमेशा सबसे अच्छे अच्छे से बात करते, ऑफ स्क्रीन हो चाहे ऑन स्क्रीन हो, इक्वल हमेशा नॉर्मल पर्सन, जैसे जैसे बाकी पब्लिक जैसे होते उन लोग भी सेम वैसे ही रहते हैं हम लोग के साथ, तो अच्छा लगता है।
ఒకవేళ ఫన్నీగా అడుగుతున్నాను, ఇద్దరిలో ఒకళ్ళని ప్రపోజ్ చేయాలి అని అంటే ఎవరిని ప్రపోజ్ చేస్తావు?
సుధీర్ అన్న।
సుధీర్ అన్న అంటున్నావు, మళ్ళీ ప్రపోజ్ ఎందుకు చేస్తావు?
<laughs> अब సుధీర్ कैसे बुला सकती हूँ, जो भी हो उससे बड़े हैं।
సరే, శేఖర్ మాస్టర్ వాళ్ళది కానీ లేదంటే ప్రియమణి గారిది, పూర్ణ గారిది, వీళ్ళ జడ్జిమెంట్ ఏ విధంగా ఉంటుంది తమ్ముడు?
జడ్జిమెంట్ వాళ్ళది సూపర్ అన్న. యాక్చువల్లీ వాళ్ళు మాది ఒక తప్పుని చెప్తున్నారంటే నెక్స్ట్ టైం ఆ తప్పు కాకుండా మేము నెక్స్ట్ టైం మేము దాన్ని పెట్టుకొని వస్తాం. అంటే ఇప్పుడు మేము ఎట్లా అంటే కొరియోగ్రాఫర్స్ కొరియోగ్రాఫర్స్లో ఇప్పుడు బయట వాళ్ళు వచ్చి మీకు చెప్తారు, నీది అది మిస్టేక్ ఉందిరా, నీది అది మిస్టేక్ అంటే వినం, అరే మేము కొరియోగ్రాఫర్స్ నువ్వెవడరా చెప్పడానికి అన్నట్టు ఉంటాం. బట్ జడ్జిమెంట్ వాళ్ళకి డ్యాన్స్ మీద ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, వాళ్ళు వచ్చి చెప్తారు కానీ అంటూ ఉంటారు పర్ఫార్మెన్స్ కొంచెం డల్ అయింది, నెక్స్ట్ టైం చూసుకోండి అంటే మాకు అప్పుడు క్లిక్ అవుతుంది, ఓకే ఇక్కడ పర్ఫార్మెన్స్ డల్ అయింది, సో నెక్స్ట్ టైం దాన్ని మేము స్ట్రాంగ్ చేసుకొని వస్తామా, అదే మాకు ఫ్యూచర్లో పని వస్తుంది. అంటే ఓకే ఆ టైంలో ఈ మిస్టేక్ చేసినందుకు నాకు ఇలా కామెంట్స్ వచ్చాయి, then ఈ మిస్టేక్ మళ్ళీ ఒకసారి రిపీట్ కాకుండా మేము వెళ్తూ ఉంటాం ముంగటికి. అలా అలా
ఎప్పుడు రాంగ్ జడ్జ్మెంట్ ఇచ్చారు అని ఎప్పుడు అనిపించలేదు అసలు?
రాంగ్ జడ్జ్మెంట్ ఎప్పుడు అనిపించలేదు అన్న. ఇయర్ కూడా వాళ్ళు
ఆఫ్ స్క్రీన్ కూడా బాగానే ఉంటారా తమ్ముడు మీతో?
చాలా బాగానే ఉంటారన్న. మేము వెళ్ళి వాళ్ళతో కలవడం, పర్సనల్గా మాట్లాడడం, గంటలు గంటలు మాట్లాడుతూ ఉంటాం. అందరు కొరియోగ్రాఫర్స్తో వాళ్ళు మాట్లాడుతుంటారు ఆఫ్ స్క్రీన్ కానీ. ఆఫ్ స్క్రీన్ ఎందుకు మ్యాక్సిమం సోషల్ మీడియాలో కూడా ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాలో టచ్లోనే ఉంటారు, అట్లా బాగానే ఉంటారు.
మీకు ఎప్పుడు ఇబ్బంది అనిపించలేదా జడ్జ్మెంట్ విషయంలో? శేఖర్ మాస్టర్ది కానీ, ప్రియమణి గారిది కానీ, లేదంటే పూర్ణ గారిది కానీ?
ऐसा तो कभी नहीं लगा। फिर भी कभी परफॉर्मेंस वीक होता है तो उन लोग बोलते कि नेक्स्ट टाइम अच्छे से करके लेकर आना नेक्स्ट टाइम। तो ये हमारे फ्यूचर के लिए बोलते हैं कि उन लोग भी लगता है कि कभी अच्छा इन लोग अच्छा कर सकते हैं, अच्छा करके लेकर आओ। सभी मास्टर्स को ऐसे डायरेक्टली तो कभी कुछ नहीं बोलते किसी को भी, तो हमेशा उन लोग अच्छे से कमेंट करते, समझा के कमेंट करते कि अच्छे से करके आओ, तो सबके साथ अच्छे से कमेंट करते हैं।
అంటే ఇంకా వాళ్ళు మిస్టేక్ని మిస్టేక్లా చెప్పరు. అంటే ఇప్పుడు నువ్వు మిస్టేక్ చేసావంటే మిస్టేక్ చేసావన్న అంటేనే కోపం వస్తుంది మాకు. వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు చెప్పే విధానమే ఎట్లా అంటే ఓకే అది మాకు అంటే అర్థమవుతుంది. అంటే ఇప్పుడు అరే అదేం చేసావురా మిస్టేక్ ఏంద్రా అట్లా చెప్పరు. కానీ ఆడ చిన్న చోట్ల పర్ఫార్మెన్స్ ఇలా అయింది, బట్ అది అక్కడ ఒకటి కరెక్ట్ చేస్తుంటే నీ పర్ఫార్మెన్స్ పీక్స్, అప్పుడు మాకు కూడా రియలైజ్ అవుతుంది, ఓకే మనదే తప్పు, మేము అలా చేయకపోతే ఇట్లా అవుతుండేనా అనుకొని రియలైజ్ అవుతాం.
ऐसा कोई हर्ट करने वाला बात नहीं बोलते।
ఒకవేళ బెస్ట్ కాంప్లిమెంట్ ఇవ్వాలి అని అంటే ఆ అమ్మాయికి ఏమిస్తావు తమ్ముడు?
హార్డ్ వర్కింగ్ అండ్ చాలా సపోర్ట్ చేస్తుంటుంది అన్న కొరియోగ్రఫీ విషయంలో కూడా. అంటే వీడియోస్ చూస్తుంది కన్నా మనం ఈ టైప్లో చేద్దాం అంటే ఆ టైప్లో చేద్దాం, థాట్స్ అనేది ఇస్తూ ఉంటుంది. ఎట్లా అంటే కంటెస్టెంట్ వర్క్, ఈమె కంటెస్టెంట్ వర్క్ అంటే కంటెస్టెంట్ ఏంటంటే మేము చెప్పిందే చేయాలి. బట్ అలా కాకుండా ఒక కసి అనేది ఉంది, ముంగటికి వెళ్ళాలి, మనం ఇలా చేద్దాం అలా చేద్దాం ఈ టైప్లో చేద్దాం, పర్ఫార్మెన్స్ ఆ టైప్లో చేద్దాం అని ఈమె ఐడియాస్ ఇస్తూ ఉంటుంది, ప్రతిసారి ఇస్తూ ఉంటుంది. అంటే మంచిగా అంటే పర్ఫార్మెన్స్ స్ట్రాంగ్ రావాలంటే ఆమె అవి ఇవి ఛాన్స్ ఇవి ఇవ్వడం, చెప్పడం, ఇలా చేద్దాం అలా చేద్దాం, థాట్స్ ఇవ్వడం చాలా ఇప్పుడు వరకు ఢీలో చేసేవి కూడా చాలా యూస్ చేసినవి కూడా ఉన్నాయి ఈమె చెప్పినవి.
బెస్ట్ కాంప్లిమెంట్ మీ మాస్టర్కి ఇవ్వాలంటే ఏమిస్తారు?
मैं इनके बारे बस एक ही चीज़ बोलना चाहती हूँ कि ये बेस्ट है, बेस्ट ऑफ बेस्ट।
इनके बारे में ज़्यादा बोल के मैं इनको छोटा नहीं करना चाहती, ना इनको बड़ा करना चाहती हूँ। ये एक ऐसे पर्सन है, मतलब कभी कभी फील नहीं होने दिया कि मैं कंटेस्टेंट हूँ। कभी मेरा भैया की तरह रिएक्ट करते, कभी मेरा पापा की तरह, कभी मेरा फ्रेंड्स की तरह, कभी बचपना हरकत। तो इनके साथ वर्क करने में मुझे बहुत अच्छा लगता है। तो ऐसा कभी नहीं हुआ कि प्रैक्टिस में थोड़ा सा झगड़ा वगैरह, नहीं, कभी नहीं। ये इतना अच्छे से ट्रीट करते तो मुझे भी हार्ड वर्क करने में मज़ा आता है, मुझे भी ये करने में मज़ा आता है, इनका सपोर्ट करने में मज़ा आता है। तो ये बेस्ट ऑफ बेस्ट है।
Wish you all the best ఇద్దరికి. ఎందుకంటే నాకు తెలిసి 16 ఏళ్లలో ఢీ ప్లాట్ఫామ్లో దున్నుతున్నావు అంటే మామూలు విషయం కాదు. పైగా ప్రతి వాటికి అడిగిన దానికి కూడా చాలా మెచ్యూర్డ్గా ఆన్సర్ చేసావు.
Thank you అన్న.
బెస్ట్ ఎగ్జాంపుల్ ఏదైనా చెప్పు అని అంటే, బాగా మాట్లాడావు అన్నదానికి ఏదైనా ఉంది అని అంటే సుధీర్ రష్మి విషయంలో ఒక మాట చెప్పావు చూసావా? అంటే ఒక హీరో హీరోయిన్ కూడా అక్కడ కెమిస్ట్రీ వర్కౌట్ చేస్తూ షార్ట్లో ఇలా ఉంటారని చెప్పేసి అన్నావు ఇందాక ఒక మాట అన్నావు. వాళ్ళ మీద ఎందుకు రాయరు, వీళ్ళ మీద ఎందుకు రాస్తారని చెప్పేసి అన్నావు చూసావా? చాలు. సో అలాంటి ఆన్సర్స్ చాలా చేసావు. I wish you all the best. నీకు మంచి ఫ్యూచర్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. And I wish you all the best to you also. మీరు ఢీ టైటిల్ విన్నర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thanks a lot.
Thank you అన్న.